ఈ నెల 16వ తేదీ ఆదివారం మదనపల్లి CSI private function హాల్లో మాల మహానాడు మహాసభ జరుగుతున్నది. ఈ సభకు తమిళనాడు, కర్ణాటక నుంచి మేధావులు, మాల మేధావులు, నాయకులు చాలామంది ఈ సభకు హాజరవుతున్నారు. ముఖ్యంగా ఈ సభ యొక్క ఉద్దేశం ఏమంటే, SC వర్గీకరణకు వ్యతిరేకంగా, క్రిమిలేయర్ విధానానికి వ్యతిరేకంగా, రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జరుగుతున్న అన్యాయాలు, దౌర్జన్యాలు, దళితుల పట్ల దుర్మార్గపు చర్యలు చేస్తున్న ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. కావున మన పుంగనూరు మండలంలో ఉన్న మాల మేధావులు, మాల విద్యార్థులు, మొత్తం మాల కులానికి చెందిన అందరూ కూడా, యువకులు కూడా ఈ మీటింగ్కి రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఐక్యత చాటకపోతే ఈ కూటమి ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వంలో కానీ ఎవరు వచ్చినా కూడా మన మాలను టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి మాలలు ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వర్గీకరణ వ్యతిరేకంగా పల్లె పల్లెల్లో కూడా గ్రామ గ్రామాలు తిరిగి ఈ వర్గీకరణ వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టాలని ఆలోచన విధానంతో ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి దయచేసి ఆదివారం 10:30కు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సమావేశానికి రావాలో, మీటింగ్ రావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా నన్ను సంప్రదించవచ్చు, లేదంటే మన శ్రీను గారిని సంప్రదించవచ్చు. కట్టపైన వినాయకుడి గుడి దగ్గరికి వస్తే 10:30కి ఇక్కడ నుంచి బండ్లు బయలుదేరుతాయి. దయచేసి ప్రతి ఒక్క మాల సోదరులు కూడా ఈ సమావేశానికి వచ్చి మన యొక్క ఐక్యతను చాటాలని, ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలని ఈ సభలో తెలియజేసుకుంటూ జై భీమ్.
జై భీమ్.